తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
తులసి కాననోద్భవ పాండ్యే విశ్వంబర గోదాం వందే శ్రీరంగనాయకి.
ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.
ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు కూడారై మహోత్సవ సందర్భంగా మనం గోదా అలంకారాలు, గోదాదేవిగా అలంకరించి వచ్చిన వాళ్ళ చేత అమ్మవారికి నీరాజనం సమర్పిద్దాం అని ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. మరి మరొక పది నిమిషాల్లో ఆ కార్యక్రమం శ్రీకారం చుట్టుకుంటాం. నిన్నటి పాసురంలో ఏం కావాలి అని ఏం కావాలరా అని అడిగితే వారేమో శంఖం కావాలి, అలాగే మంగళాశాసనం చేసే వాళ్ళు కావాలి, మంగళ దీపం కావాలి, పాటలు పాడేవాళ్ళు కావాలి, ఇవన్నీ అడిగారు.
పాట పాడవద్దు.
సరే, ఆఖరికి అర్థం చేసుకున్నాడు. నీ దగ్గర ఉండే పాంచజన్యం శంఖం పోలిన పోలిన పోలినటువంటి శంఖాలు, అలాంటి శంఖాలు ఉంటాయా? ఉండవు కదా, ఉండవు. అంటే నీ శంఖమే ఇచ్చేయమని. మంగళదీపం అంటే అమ్మవారే.
అమ్మవారు
ఇంకా అంటే మొత్తం మీద వీళ్ళు నన్నే అడుగుతున్నారు అని చెప్పి సరేనండి తప్పకుండా. అంటే ఈరోజు ఇంకా ఏమైనా మనసులో ఏమైనా ఉందా అని అడిగితే, ఈరోజు నీతో కలిసి నీతో కలిసి మేము విందు ఆరగించాలి.
పాయసం
ఏం చేయాలి?
ఇందాక.
ఇప్పుడు ప్రాణానికి ప్రాణంగా ఉన్నవాళ్ళు కొంచెం దూరంగా ఉంటే మనకి తినబుద్ధి అవుతుందా? తినబుద్ధి అవుతుందా? కాదు కదా. సరే, షికార్లకు వెళ్ళాలనిపిస్తుందా? కొంతమందికి పిల్లల పిల్లలంటే ప్రాణం, కొంతమందికి ఎవరికి? తల్లిదండ్రులకి. వాళ్ళు పండగకి రాలేదు, సంక్రాంతి పండగకి రాలేదు. ఏంటమ్మా పండగ? మాకేంటండి పండగ? కొత్త బట్టలు ఏమైనా కట్టుకున్నారా? అబ్బే ఏం లేదండి. పోనీ ఏమైనా పిండి వంటలు చేశారా? ఎవరు తింటామండి, మా ఆవిడకా పళ్ళు ఊడిపోయాయి, నాకా నేను నవ్వలేను. పిల్లలు లేకపోతే ఎందుకండి? అబ్బే ఇష్టమైన వాళ్ళు లేకపోతే ఇంకా ఆ పండగ చేసుకోబుద్ది అవ్వదు. మరి పిల్లలు ఎప్పుడొస్తే, మాకు పిల్లలు ఎప్పుడొస్తే అప్పుడే పండగ, అలా ఉంటుంది కొంతమందికి. అందులో కృష్ణయ్య అంటే ప్రాణం కదా. ఏంటి ఎవరికి? గోపికలందరికీ. అసలు మనకు కూడా అలాంటి భక్తి కలిగితే కృష్ణయ్య రోజు మన దగ్గరే ఉంటాడు. అలాంటి భక్తి మనకి రాదు, కష్టం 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 అని చెప్పి వదిలేయకూడదు. కొంచెం ట్రై చేస్తే గోపికలంత భక్తి రాకపోయినా కొంచెమైనా వస్తుంది. సో ఈనాటి పాసురంలో ఏం కావాలి అంటే నీతో విందారగించాలి, నీతో మా చక్కగా ముందుగా స్నానం చేయాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, చక్కగా మంచి మాకు కొన్ని ఆభరణాలు ఇవ్వాలంటూ ఈనాటి పాసురంలో చెప్తున్నారు. ఒకసారి పాసురంలోకి వెళ్దాం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం కూడారై వెள்ளுం సీర్ గోవిందా పొందన్నై పాడిప్పరై కొండుయాం పెరుసమ్మారం.
గోవింద తన్నై పాడిపరై కొడుయాం
நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோல்வலியே தோடே செவிப்பூவே பாடகமே என்னையா பலகலனும் யாமணிவோம் ஆடையிடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வஜிவார கூடி இருந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய். ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. చక్కగా మన వాళ్ళు అందంగా కీర్తించారు. ఈరోజు స్వామికి ఒక ముద్దు పేరు పెట్టారు, కూడారై. ఏంటది? కూడారై అంటే కూడని వారిని తన దగ్గర చేర్చుకుంటాడు. ఇప్పుడు కొంతమంది భగవంతుడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అర్జున నన్ను ఆశ్రయించే వాళ్ళు నాలుగు రకాలుగా ఉంటారయ్యా, ఆర్తో జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీచ అంటూ ఒక శ్లోకంలో అందంగా చెప్తాడు. మీ అందరికీ ఆ శ్లోకాలు భగవద్గీత శ్లోకాలు బాగా వచ్చు కదా. కనుక కృష్ణ పరమాత్మ ఆ భగవంతుణ్ణి కొంతమంది అభిముఖులు ప్రేమించే వాళ్ళు కొంతమంది, ఉదాసీనంగా ఉండేవాళ్ళు కొంతమంది, విముఖులుగా ఉండేవాళ్ళు కొంతమంది. కొంతమంది సమాజంలో అందరికీ భగవంతుడు అంటే ప్రేమ ఉండదు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ జీవితం, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఉద్యోగాలు. సరే సరే మనిషికి అది ఇంపార్టెంటే, కానీ అంతకన్నా ఒకటి ఇంపార్టెంట్ ఉంది అని చెప్పి ఒకటి భావన చేయగలిగితే గుడ్. కనుక కొంతమంది అలా ఉండరు. కొంతమంది వ్యతిరేకంగా ఉంటారు భగవంతుడికి, కొంతమంది భగవంతుడికి ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది భగవంతుడు వస్తే మాకేమిటి, రాకపోతే మాకేమిటి అని ఉదాసీనంగా ఉండిపోతారు. ఎలాంటి వారినైనా భగవంతుడు తన దగ్గరికి రప్పించుకుంటాడట. ఎలాంటి వారినైనా కొంతమందిని తన కొంతమందిని తన పరాక్రమం చూపి చూపించి రప్పించుకుంటాడు, కొంతమంది తన యొక్క లీలలు చూపించి రప్పించుకుంటాడు, కొంతమంది తన యొక్క ప్రేమతో రప్పించుకుంటాడు. ఎలాంటి వారినైనా నువ్వు నీ దగ్గరికి చేర్చుకుంటావు కదా కన్నయ్య అంటూ, సరే ఏం కావాలర్రా మీకు అని అడిగితే, ఇగో ఈరోజు మార్గళి స్నానం మాకేదో వ్రతంకి ఇస్తానన్నావు కదా, సరే ఈరోజు స్నానం చేయాలి, చేసి తర్వాత మాకు మాకు మంచి బట్టలు కట్టుకోవాలి, మంచి చీర ఎలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోవాలి అన్నమాట. ఈ రకంగా కట్టుకోవాలి చక్కగా. ఇక ఇక్కడ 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 కూడా ఉంది చక్కగా ఇలా ఉండాలయ్యా. ఇగో ఈరోజు మాకేం కావాలంటే ఇగో మాకు ఆభరణాలు కావాలి, ఇగో ఈ చక్కగా పాపిడి బిళ్ళ కావాలి. నేను ఏమంటా పాపిడి బిళ్ళనా, ఇదేది కొంచెం ఇదేమంటాం చెంపస్వరాలా, చెంపస్వరాలు కావాలి. తర్వాత గాజులు కావాలి. ఇగో భుజకడియాలండోయ్, భుజకడియాలంటే ఇవే మన గోదాదేవి ఇదే అడిగింది భుజకడియాలు. ఇగో మెడలో నెక్లెస్ కూడా ఉందండి ఇప్పుడు, వజ్రాల నెక్లెస్.
అబ్బా చక్కగా చిన్ని గోదాదేవి వచ్చింది చూడండి, ఎంత బాగుంది. ఈ ఈ పాపిడి బిళ్ళ ఎంత పొడుగ్గా ఉండాలి చక్కగాను. చెవులకి బుట్టల, ఇవేంటివి బుట్టలు, బా ఓకే, చక్కగా ఇలా ఉండాలి. కొంచెం పెద్ద పెద్ద పాపిడి బిళ్ళ అయితే ఇలా ఉండాలి ఉండాలి చక్కగా. అంటే మరి బొజ్జకడియాలతో పాటు ఈ ఏమంటారు కొన్ని ఆభరణాలు ఇలాగా చక్కగా ఇవన్నీ కావాలి అని చెప్పి అమ్మవారు చాలా శ్రద్ధగా అడుగుతున్నారు అన్నమాట. ఏమడుగుతున్నారు? ఆభరణాలు అడుగుతున్నారు. ఏంటది? మాకు సన్మానం చెయ్యి. సన్మానం అంటే సన్మానం ఏ సన్మానం మనకు సన్మానం కావాలా? మాకేం వద్దులేండి సన్మానం. సన్మానం ప్రతి వ్యక్తికి కావాలండి. ఏం కావాలి? సన్మానం ప్రతి వ్యక్తికి కావాలి. సన్మానం అంటే ఏంటి? సన్మానం చేస్తే మనకి ఎలా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. సన్మానం చేయాలని చెప్పి గదిలో తీసుకెళ్ళిపోయి ఓ పెద్ద భయంకరమైన గజమాల మనం ఎత్తి నెత్తి మీద ఎత్తేసి రెండు బళ్ళు పడేసి పా సన్మానం సన్మానం అంటున్నాం, పా తీసుకా అని చెప్పి అన్నాం అనుకోండి, అది సన్మానం అవుతుందా? కాదు. పది మంది, నీ పేరేంటి? సహస్ర. సహస్ర క్లాస్ ఫస్ట్ వచ్చింది, క్లాప్స్ కొట్టండి అందరూని అన్నారు అనుకోండి, ఆ పిల్ల అందరిలోనూ అని వయ్యారంగా చక్కగా నడుచుకుంటూ వచ్చింది అనుకోండి, అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే వావ్ సహస్ర సూపర్, అబ్బా తగ్గట్టు చూడండి. ఈ పిల్ల చక్కగా ముక్కుకు పెట్టుకుంది ఏమంటారు దీన్ని? ముక్కెర, చక్కెర, ముక్కెర, ముక్కెర. బా చక్కగా ఎంత బాగుందో చూడండి పిల్ల, బంగారు తల్లి. Welcome welcome welcome. ఇందా అబ్బా వజ్రం మాట, చక్కగా వజ్ర. ఇప్పుడు బంగారు తల్లి మరో గోదాదేవి వస్తుంది లోపల రా. అబ్బా అబ్బా. అంటే చూడండి, ఇది ఒకసారి ఉంటుండాలి. ఇది ఇది పాపిడి బిల్లే, పాపిడి బిల్ల. ఇది పైన వాటిని ఏమంటారు ఇలాగా? సూర్యుడు చంద్రుడు. అబ్బా మెడలో హారం, చిన్ని హారం, పెద్ద హారం, నడుంకు వడ్డానమా? వడ్డానం, చక్కగా గాజులు, భుజకడి ఎలోకి ఒకసారి. ఓకే, ఈ కింద ఉన్నదాన్ని దీన్ని ముక్కు పుడకంటారా? ముక్కెర, నత్తు, కిందది నత్తు, పక్కదేమో ముక్కెర. ఓకే, చాలా బంగారు తల్లి గోదాదేవిలాగా ఉంది సాక్షాత్. ఓకే, మాకు రామ్మా, మాకేం కావాలి? గజ్జలా, గజ్జలేవి బా మళ్ళీ పెట్టుకుంది పిల్ల. సో ఓకే, కాబట్టి మాకు ఇలా కావాలి స్వామి అని చెప్పి అడిగి నీతో కలిసి మేము విందు ఆరగించాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, మంచి మంచిగా అలంకరించుకుని చక్కగా ఉండాలి అని చెప్పి గోదాదేవి నీతో కలిసి మేము సంతోషంగా మేము విందు ఆరగించాలి. అన్నం పాయసం, ఏంటది? అన్నం పాయసం కలిసి మేము చక్కగా స్వీకరించాలి అని చెప్పి ఈనాటి పాసురంలో మన ఆండాళ్ తల్లి అందంగా కీర్తిస్తున్నారు. ఈరోజు మనం త్వరగా ప్రవచనాన్ని ముగించుకుని మన ఆ గోదాదేవి అలంకారంలోకి వెళ్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.